హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి గైడ్ లైన్స్ అంటే మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఎవరెవరు అర్హులు, మనకు ఎంతవరకు లోన్ తీసుకోవచ్చు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక యువతకు ఉపాధి కల్పించడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకం తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ విడుదల చేయడం జరిగింది. వ్యవసాయేతర పథకాలకు వయస్సు ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. వ్యవసాయ వ్యవసాయ ఆధారిత పథకాలకైతే ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాల ఏళ్ల మధ్య ఉండాలి. కుటుంబంలో ఒక్కరికే ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఇక యాభై వేల యూనిట్లకు వంద శాతం సబ్సిడీ, యాభై వేల నుంచి లక్ష మధ్య యూనిట్లకు తొంభై శాతం సబ్సిడీ, లక్ష నుంచి రెండు లక్షల వరకు ఎనభై శాతం సబ్సిడీ ఉంటుంది. రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు డెబ్బై శాతం సబ్సిడీ అయితే అందిస్తారు. ఇక మిగిలిన మొత్తం బ్యాంకు లోన్ల ద్వారా ప్రభుత్వం అయితే సమకూర్చడం అయితే జరుగుతుంది. ఇవి రాజీవ్ యువ వికాసం సంబంధించిన గైడ్ లైన్స్. రాజీవ్ యువ వికాసం పథకానికి అప్లై చేసుకోవడానికి మీకు ఏప్రిల్ ఐదు తారీఖు వరకు అయితే డేట్ అయితే ఉంది. సో ఆ లోపు అయితే మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది.